ఆరావళి జవ్వాది కుంకుమను ఆర్గానిక్ గా ఇంట్లోనే తయారు చేసుకొని సంవత్సరం అంతా పురుగు పట్టకుండా మంచి సువాసనతో ఉండే విధంగా తయారు చేసే విధానాన్ని వీడియోలో చూస్తూ నేర్చుకోండి. అలాగే కైలాస గౌరీ నోముని నోముల్లోకెల్లా పెద్ద నోము అంటారు. అంతేకాకుండా ఈ కైలాస గౌరీ నోముని ఇంట్లో చేసుకోకుండా గుళ్ళో కానీ లేదా నది ఒడ్డున కానీ చేస్తారు. ఎందుకు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు కైలాస గౌరీ నోము వ్రతాన్ని చాలా నిష్ఠతో చాలా మంది సహాయ సహకారాలతో చేస్తూ ఉంటారు. ఇది 12 గంటల లోపే మాట్లాడకుండా 5 కుంచాల పసుపును 5 కుంచాల కుంకుమని ఒక్కో ముత్తైదువుకు దోసెడు మాత్రమే పంచాల్సి ఉంటుంది. అలా దోసెడు చొప్పున ఎంతమంది కని పంచుతాము? ఇంట్లో అయితే కొంతమంది వస్తారు కదండి. అదే గుళ్ళో కానీ నదీ తీరంలో కానీ ఏదైనా హోమాలు యాగాలు జరిగే ప్లేసుల్లో అయితే చాలా మంది వస్తారు కాబట్టి అలా చాలా మంది ముత్తైదులు వచ్చే స్థలం కాబట్టి అలా బయటనే చేయాలని అంటూ ఉంటారు. అంతేకాకుండా చాలా మంది సహాయ సహకారాలు ఈ నోముకు అవసరం. అందుకే నోముల్లోకెల్లా పెద్ద నోము అని అంటారు. కుంకుమ తయారీ అర్థం కాకపోతే ఫుల్ వీడియోని షార్ట్ లో రిలేటెడ్ వీడియోగా ఇస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్.